Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. చందమామ కథలలో భాగంగా ఈరోజు మనం వినబోయే కథ పేరు ఉపకారబుద్ధి. సీతారామయ్య వైద్యుడు కాదు, కానీ తలనొప్పికి మాత్రం ఆయనకు చిట్కా వైద్యం తెలుసు. మామూలుగా దొరికే ఆకులను కోసి తెచ్చి సరైన పాళ్లలో తూకం వేసి కలిపి నూరితే వచ్చిన పలుచని ముద్దని ఆయన నుదుటికి పట్టీగా వేస్తే కొద్ది క్షణాల్లోనే తలనొప్పి చేత్తో తీసేసినట్లుగా మాయమవుతుంది. రోజుకొక్కరైనా చిట్కా వైద్యం కోసం సీతారామయ్య ఇంటికి రావడం జరుగుతూ ఉంటుంది. అలా వచ్చిన వాళ్లను తక్కెడ తెచ్చుకోమని చెప్పి ఆయన పెరట్లోకి వెళ్ళి మొక్కల ఆకులు కోసి తీసుకొస్తాడు. తన వైద్యానికి ఆయన ప్రతిఫలం అడుగడు. కానీ వచ్చిన వాళ్ళు డబ్బు కాకపోయినా ఏదైనా వస్తువో ధాన్యమో ఫలమో ఆయనకు కానుకగా ఇచ్చి వెళుతూ ఉంటారు. సీతారామయ్య ఇంటి ఎదురుగా ఊదలయ్య ఉంటూ ఉన్నాడు. అతడు ఉపకార బుద్ధికి బాగా పేరు పడ్డాడు. ఎవరు సహాయం అడిగినా తనకున్నంతలో లేదనకుండా చేస్తాడు. ఊళ్ళో ఎవరింట వేడుక జరిగినా వెళ్ళి పని సహాయం చేస్తూ ఉంటాడు. ఊదలయ్యకు ఊరగాయల వ్యాపారం ఉంది. కాలానుగుణంగా అతడు తయారు చేసే రకరకాల పచ్చళ్లకు ఉన్న ఊళ్ళోనే కాక పట్నంలోనూ మంచి గిరాకీ ఉంది. తమ ఇళ్లల్లో ఎంత ప్రయత్నించినా ఊదలయ్య పచ్చళ్ళ రుచి రాదని అందరూ చెప్పుకుంటూ ఉంటారు. తన పచ్చళ్ల పాళ్లను ఊదలయ్య వ్యాపార రహస్యంగా దాచాడు. పచ్చళ్లలో పాళ్లు సరిగ్గా పడాలని అతడు తక్కెడ వాడతాడు. అతడి ఇంట తక్కెడ ఉండడం వల్ల సీతారామయ్య ఇంటికొచ్చిన వారెవ్వరూ సొంత తక్కెడ తెచ్చుకోకుండా ఊదలయ్యనే అడిగి తీసుకుంటూ ఉంటారు. అంతవరకు బాగానే ఉంది. కానీ వైద్యం చేసిన తనకంటే తక్కెడ ఇచ్చిన ఊదలయ్యనే అందరూ ఎక్కువగా మెచ్చుకోవడంతో సీతారామయ్య మనసుకు కష్టంగా తోచేది. అలాగని నోరు విడిచి తననే పొగడమని ఎవరినీ అడగలేడు కదా. అందువల్ల సీతారామయ్య మనసులో ఊదలయ్య పట్ల ద్వేషభావం పెరగసాగింది. ఈ ఊదలయ్యకు అంత పేరు ఎందుకు వస్తున్నదని సీతారామయ్య కొంతకాలం పాటు అతన్ని ఎంతో శ్రద్ధగా గమనించి కొన్ని విషయాలు తెలుసుకున్నాడు. ఊదలయ్య ఎప్పుడూ నవ్వుతూ ఉంటాడు, దేనికి చిరాకు పడడు, ఎదుటివారిని పల్లెత్తి మాట అనడు. అయితే వ్యాపారం విషయంలో మాత్రం చాలా ఖచ్చితంగా ఉంటాడు. తను చెప్పిన ధరకు పైసా తగ్గించడు, పచ్చళ్ళు అరువుగా ఇవ్వడు. అతడే సహాయం చేసినా డబ్బు ఖర్చు లేనిదే. ఉచితంగా సలహాలిస్తూ ఉంటాడు. అవసరమైన చోటుకు వెళ్ళి పనులు చేస్తాడు. పట్నం వెళ్ళి వస్తున్నప్పుడల్లా అడిగిన వారికి వారిచ్చిన డబ్బుతో సరుకులు కొని తెస్తూ ఉంటాడు. తనేమో డబ్బడక్కుండా వైద్యం చేస్తున్నా ఒక్కరూ తన ఉపకార బుద్ధిని ప్రస్తావించడం లేదు. ఈ మధ్యనే కొత్తగా ఆ ఊరుకు రావడం వల్ల తనింకా ఊదలయ్య గురించి అన్ని విషయాలు తెలుసుకోలేకపోయానని సీతారామయ్య అనుకున్నాడు. కానీ ఆయన మనసులో మాత్రం ఏదో ఒక రోజున ఊరివారందరూ తన ఉపకార బుద్ధిని పొగిడి ఊదలయ్య పచ్చి వ్యాపారి, స్వార్థపరుడని ఆడిపోసుకోగలరన్న ఆశ ఉన్నది. ఇలా ఉండగా ఒక రోజున సీతారామయ్యకు తలనొప్పి వచ్చింది. కణతలు నొక్కుకున్నా, మజ్జిగ దాహం పుచ్చుకున్నా కూడా అది తగ్గలేదు. చివరికి ఆయన తన మందు తయారు చేసుకోక తప్పదని గ్రహించి ఆకులు కోయటానికి పెరట్లోకి వెళుతూ కూతుర్ని ఊదలయ్య ఇంటికి పంపించాడు తక్కెడ కోసం. సీతారామయ్య ఆకులు కోయడం ఇంకా పూర్తి కాలేదు. ఈ లోపలే కూతురు తిరిగి వచ్చి ఊదలయ్య తక్కెడ లేదన్నాడని ఆయనతో చెప్పింది. పోనీ ఎవరికైనా ఇచ్చాడేమో కనుక్కోలేకపోయావా అన్నాడు సీతారామయ్య. అడిగేదాన్నే నాన్న, కానీ లోపల గదిలో ఆయన భార్య తక్కెడ వాడుతున్నట్లుగా నేను కనిపెట్టాను. మనకు ఇవ్వడం ఇష్టం లేక లేదన్నాడని తెలిసాక ఎవరికైనా ఇచ్చావా అని ఎలా అడిగేది అన్నది సీతారామయ్య కూతురు. మామూలుగా అయితే కూతురు చెప్పిన దానికి ఏమనేవాడో కానీ ఇప్పుడు సీతారామయ్య తలకు తన మందు పట్టి వేసుకోవాలని తహతహలాడిపోతూ ఉన్నాడు. ఆ కారణంగా ఆయన వాళ్ళు బాగా అవసరంలో ఉన్నట్టున్నారు, ఒక్కసారి ఇస్తే మనం త్వరగా ఇచ్చేస్తామని చెప్పలేకపోయావా అన్నాడు. అనేదాన్నే, కానీ వాళ్ళు తక్కెడ లేదన్నారే తప్ప ఆ సమయంలో దాన్ని వాడుతున్నామని అనలేదు కదా అన్నది సీతారామయ్య కూతురు. అప్పటికి సీతారామయ్యకు పరిస్థితి అర్థమైంది. ఊరికి ఉపకారిగా పేరుబడ్డ ఊదలయ్య అందరికీ తక్కెడ ఇచ్చినా తనకు మాత్రం ఇచ్చే ఉద్దేశం లేదంటే తన పట్ల కుళ్ళు బుద్ధి ఉందన్నమాట. అతడి బుద్ధి ఎలాంటిదో బయటపెట్టాలని ఆయన అప్పటికప్పుడు ఊదలయ్య ఇంటికి వెళ్ళాడు. ఆ సమయంలో ఊదలయ్య ఏదో తూస్తూ, రండి సీతారామయ్య గారు, ఊరగాయల పని మీద ఉన్నప్పుడు తక్కెడను మరే తూకానికి వాడం, అందుకే మీ అమ్మాయి వస్తే లేదని చెప్పాను, ఏమీ అనుకోవద్దు అన్నాడు చిన్నగా నవ్వుతూ. ఇందులో అనుకోవడానికేముంది, కానీ నువ్వు ఉపకార బుద్ధికి పేరుపడ్డవాడివి కదా, నా ఇంటికి నిత్యం రోగులు వస్తారని తెలిసిన వాడివి, ఇంకొక తక్కెడ కొని ఉంచాల్సి ఉంది, అప్పుడు నీ ఊరగాయల పని ఆగదు, నాకు సౌకర్యంగా ఉంటుంది అన్నాడు సీతారామయ్య వెటకారంగా. ఇందుకు ఊదలయ్య ఒక్క క్షణం ఆశ్చర్యపోయి, అయ్యో, మీరు చెప్పక మునుపే ఆ పని చేశాను. మీరు మా ఇంటి ఎదుట దిగినప్పటి నుండి మా ఇంట్లో తక్కెడకు గిరాకీ పెరిగింది. మాకు తక్కెడ నిత్యావసరం, అలాగని మీకు కాదని అనలేను. అందుకని మరొక తక్కెడ కొని ఇంట్లో ఉంచాను. ఆ తక్కెడనే ఈరోజు వాళ్ళింట్లో ఏదో పచారీ సరుకులు తూచాలని భీమయ్య తీసుకువెళ్ళాడు అని చెప్పాడు. ఇది విని సీతారామయ్యకు తల తిరిగింది. వైద్యం చేసేది తను, వద్దన్నా అందుకుగాను తనకు ప్రతిఫలం ముడుతూ ఉన్నది. అయితే తన వైద్యానికి ఒక తక్కెడ కూడా అవసరమని, అది తనే కొనాలని తనకు తోచలేదు. తన వైద్యం కోసం ఊదలయ్య తక్కెడ కొన్నాడు. ఆ తక్కెడ ఇచ్చినందుకు అతడికి ప్రతిఫలం ఏముంది?
అందుకే ఊరివాళ్ల పొగడ్తలు అతడికి దక్కాయి. ఊదలయ్య తన కూతురుతో తక్కెడ లేదన్నాడంటే అది నిజమే మరి. ఆ తక్కెడ ఇప్పుడు భీమయ్య ఇంట్లో ఉంది. సీతారామయ్య ఇలా ఆలోచించి ఊదలయ్యతో, ఊదలయ్య, ఉపకార బుద్ధి సహజంగా ఉండాలి, కానీ కావాలని తెచ్చుకుంటే వచ్చేది కాదు. నువ్వు నిజంగా చాలా గొప్ప ఉపకారివి అని మనస్ఫూర్తిగా ఆయన్ని పొగిడి తిరిగి ఇంటికి వెళ్ళాడు. తరువాయి భాగంలో ఇంకొక కథను విందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.